ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి నేను అడుగుతా ఉండేది ఏంటంటే పెద్దైనా మీరేమన్నా ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే అయినారా ఈ ప్రొద్దుటూరు పట్టణానికి ఈ నియోజకవర్గానికి కొత్తగా ఎమ్మెల్యే అయినట్టుగా మీరు కొన్ని విషయాలు ప్రస్తావించినారు గతంలో ఐదు సార్లు గెలిచినారు మూడు సార్లు ఓడిపోయినారు మొత్తం ఆరు సార్లు గెలిచినారు మూడు సార్లు ఓడిపోయినారు ఏం చెప్తున్నారు మట్కా గుట్కా ఇష్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏఈ కూడా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఉండకూడదు అంటున్నావు గతంలో లేవా మీరు ఐదేళ్ళు ఐదు సార్లు ముందు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు లేరా ఇప్పుడు కొత్తగా చెప్తున్నారే మీరు ఏమన్నా ఈ రోజు కొత్తగా ఎమ్మెల్యే అయి ఉంటే మీరు చెప్పిన కరెక్ట్ గా ఉంటాది కమలాపురం ఎమ్మెల్యే కొత్తగా అయినాడు ఆయన చెప్పొచ్చు అయ్యా గతంలో ఎమ్మెల్యేలు ఉన్నారు వ్యవస్థలు ఉన్నాయి ఆ వ్యవస్థలు ఆ పోలీస్ వ్యవస్థలు అన్ని ఏం ఏమో తెలియదు ఇప్పుడు నేను కొత్తగా ఎమ్మెల్యే అయినా ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో ఎక్కడే గాని అవినీతికి తావు లేకోకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకోకుండా ఉండాలని చెప్పొచ్చు ఆయన చెప్పొచ్చు కమలాపురం ఎమ్మెల్యే మీరు మాత్రం కొత్తగా ఎమ్మెల్యే అంటే ఆయన చెప్పాల్సిన విషయాలు మీరు చెప్తున్నారు అసలు నువ్వు ఈ ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చినప్పుడు నీకు అండదండలు ఉండింది ఎవరు మటక గ్యామ్లర్సే అట్లాడిపోయి ఈరోజు ఏదో నేనేదో చెప్తానా అవినీతి జరగద్దు ఇంకోటి ఇంకోటి అని చెప్తున్నావు మంచిదే అవినీతి జరగద్దు నీ హయాంలో జరగలేదా ముందు ఇప్పుడు కూడా నువ్వు కొత్తగా ఎమ్మెల్యే అయినావు ఆరోసారి రెండు నెలల కాలం యథేచ్ఛగా ఇష్కరా అక్రమ రవాణా జరిగింది మట్కా జరిగింది గుట్కా జరిగింది మీ అనుచరులు విపరీతంగా మంగతయి జరిపినారు ఇవన్నీ చేసినారు ఇప్పుడు కొత్తగా ఎస్పీ వచ్చినారు చూడు ఈయన ఈ ఎస్పీ గారు వచ్చినాక ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయింది నీ నీవు చెప్పిన వల్ల కంట్రోల్ కాలే పెద్ద ఆయన ఈ ఎస్పీ వల్ల కంట్రోల్ అయింది ఈ ఎస్పీ మీ కుందు నదిలో మీ కుందు నదిలో నుంచి ఇసుక వస్తుంటే అక్రమంగా పట్టుకుంది ఈఎస్పీ గారే దీనికంటే ముందు దొరికినాయి దొరికినాయి దొరికిన ఐదు నిమిషాలకే ఇచ్చి పెట్టినారు నువ్వు ఫోన్లు చేసి చెప్పింటే ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలకు కర్తనాము ఇష్కేది గ్రామ కమిటీకి అని చెప్తున్నారు మిగతాది ఎవరికి పెద్దైనా మీ తమ్ముని కొడుకులకే అక్రమ రవాణా కాదా ఊర్లోకి ఒక నీతి మీకు ఒక నీతి ఉంటది ఎక్కడే గాని నేను ఒక అవినీతి చేయలే అంటున్నావు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఎవరికి వచ్చింది పెద్దయినా ఎట్ వచ్చింది చెప్తా పోతే దడ్డిగా ఉండదు పెద్దయినా ఎప్పుడైనా ఒక విషయం చెప్పేసరికి నీతులు అవినీతులు మనకల్ల ఏం జరిగినాయి అనేది కూడా మీరు ఆలోచన చేయండి అంటే పుణ్యం జల్లేదే కాదు ఈ పట్టణంలో ఇప్పుడు ఈ ఎస్పీ గారు వచ్చినాక మటకా గాని గుట్కా గాని గ్యాంబ్లింగ్స్ గాని కొంచెం తగ్గినాయి ఇది వాస్తవం మీరు ఎమ్మెల్యే ఇప్పుడు మూడు నెలలు మూడు రెండు నెలలు మాత్రం యథేచ్ఛగా జరిగింది బ్రహ్మాండంగా జరిగినాయి అన్ని జరిపినారు ఈ రోజు మాత్రం ఏదో నువ్వు తగ్గించినట్టు సంకల్ గుద్దుకుంటున్నావు పెద్ద కాదు ఆ ఎస్పీ గారి పుణ్యమే నేనేదో ఆదేశా ఆదేశిస్తాడా అంటున్నావు నువ్వు ఆదేశించేటట్టుగా అయితే నువ్వు ఏ రోజైతే ఎమ్మెల్యేగా ప్రమాణం చేసినావో ఆ గుణ ఈ పొద్దుటూరు పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకుండా ఉండింటే ఎస్ కరెక్ట్ ఇంకొకటి ఈ రోజు కొత్తగా తెలిసినది జార్జి క్లబ్ లో పెద్దయినా మళ్ళా చూడం జరుగుతా ఉంది ఏదో ముషిలో నూరు రూపాయలు యాభై రూపాయలు రెండు వందలు పెట్టి ఆడుకునే దానికి జార్జి క్లబ్ కాదు పదివేల రూపాయలు సిండికేట్ జరుగుతా ఉంది అట్లనే యాభై వేల రూపాయలు బ్యాంక్ జరుగుతా ఉంది రమ్మి రేపో మాపో ఇంకొక క్లబ్ ఉంది సుందరాచార్ల క్లబ్ ఉంది అది కూడా తెరవబోతున్నారంట మీ శిష్యులే అది కూడా చూడు పెద్దయినా ఎస్పీ గారికి దీనిపైన సమగ్రమైన అవగాహన ఉంది ఇది కూడా తొందరలోనే యాభై రూపాయలు నూరు రూపాయలు ముసులో ఆడుకునేదానికి అయితే ఎక్కడ ఇబ్బంది లేదు రిటైర్డ్ ఎంప్లాయీస్ దానికి ఇబ్బంది లేదు రిటైర్డ్ ఎంప్లాయీస్ లేకోకుండా మిగతా వాళ్ళే ఆడుతున్నారు ఇది ఎవరు ప్రమేయంతో ఆడుతున్నారు గత గవర్నమెంట్లో లేదు క్లబ్బు ఇప్పుడు వచ్చింది మీ ప్రమేయం కాదా కాబట్టి ఇవన్నీ ఆలోచించి పెద్దాన